గౌరవ ముఖ్యమంత్రి వర్గానికి, అలాగే గౌరవ మంత్రివర్గ సభ్యులకు, గౌరవ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారికి, గౌరవ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి, గౌరవ ఇంటర్మీడియట్ డైరెక్టర్ అండ్ కార్యదర్శి ఇంటర్మీడియట్ విద్య గారికి, అలాగే గౌరవ ఎమ్మెల్సీలకు, గౌరవ ఎమ్మెల్యేలకు, గౌరవ ప్రజాప్రతినిధులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, విద్యార్థులకు ముఖ్యమైనటువంటిది ఇంటర్మీడియట్ దశ. ఆ ఇంటర్మీడియట్ దశలో పనిచేస్తున్నటువంటి విద్యార్థులకు ఈరోజు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి గుర్తు చేస్తూ, గత 2018 సంవత్సరానికి వెళ్ళి ఇంటర్మీడియట్ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఎలాంటి బదిలీలు లేవు. అలాగే వారి దురదృష్టం కావచ్చు, అధికారుల తప్పిదం కావచ్చు, ఇంటర్మీడియట్ విద్యలో పనిచేస్తున్నటువంటి వొకేషనల్ కోర్సులో పనిచేస్తున్నటువంటి 411 మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ సర్వీసులు క్రమబద్ధీకరణ కాలేదు. వాళ్ళకు కారణాలు చూపుతున్న విషయం అక్షరం అనిపిస్తుంది. పోస్టుల మంజూరు లేదని చెప్పేసి, క్వాలిఫికేషన్ లేవని చెప్పేసి నానా ఇబ్బందులు పెడుతున్నటువంటి వాళ్ళది. అలాగే ఇంటర్మీడియట్లో పనిచేస్తున్నటువంటి చదువుతున్నటువంటి 2 లక్షల మంది విద్యార్థులకు జూన్ 1కెళ్ళే తరగతులు ప్రారంభం కూడా జరిగింది. వారికి ఎలాంటి చదువు చెప్పడానికి 1654 మంది గెస్ట్ లెక్చరర్స్ కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా కొనసాగించకపోగా గతంలో 2022-23 సంవత్సరాల్లో కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి లేట్ అయింది. ఈ సంవత్సరం అలాంటివి ఏం లేదు. జూన్ 1 అంటే ఇప్పటికే దాదాపు 30 రోజులు అయింది. విద్యార్థులకు నష్టం జరిగేటువంటి అవకాశం వస్తుంది. అలాగే మనకున్నటువంటి విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఈ పనిచేస్తున్నటువంటి ఈ కళాశాల లోపల ఈ సంవత్సరం దాదాపు గత సంవత్సరం కావచ్చు, ఈ సంవత్సరం కావచ్చు, 12 జూనియర్ కాలేజీలు, కొత్త జూనియర్ కాలేజీలు మంజూరు చేయడం జరిగింది. ఆ కాలేజీలకు సంబంధించిన పోస్టులు మంజూరు చేయలేదు, కార్యాలయ సిబ్బంది మంజూరు చేయలేదు, అక్కడ డ్యువెల్ డెస్కులు లేవు, తర్వాత బిల్డింగ్ లేదు, ఏం లేదు. ఆ కాలేజీలో జరిగినటువంటి విద్యార్థులకు మరి ఎట్లా భవిష్యత్తును ఒకసారి ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మనకున్నటువంటి ఇంటర్మీడియట్ వ్యవస్థకు సంబంధించినటువంటి 33 జిల్లాల లోపల 7 మాత్రమే డిఏఓ పోస్టులు మంజూరున్నాయి. మన విద్యా వ్యవస్థను మనం పర్యవేక్షించాలంటే జిల్లా విద్యాధికారులు అవసరం ఉంటుంది. దాదాపు 26 పోస్టులు డిఐఓ పోస్టులు మంజూరు కాలేదు. మరి వారిని మంజూరు చేస్తూ కరీంనగర్ డిఐఓ ఆకస్మికంగా మరణం చేయడం జరిగింది. 27 పోస్టులకు రాష్ట్ర స్థాయి principal, junior lecturer, senior principals, junior college principals రాష్ట్ర స్థాయి సీనియారిటీ ప్రకారంగా మాత్రమే వాళ్ళ కౌన్సిలింగ్ ద్వారా డిఐఓకి ఇస్తే విద్యార్థుల మీద పర్యవేక్షణ పెరిగి ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ బలోపేతం జరిగే అవకాశం వస్తుంది. అట్లాగే పేద విద్యార్థులకు, ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో చదివేటువంటి పేద విద్యార్థులకు వాళ్ళ భవిష్యత్తు దృష్ట్యా, వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా వారి భవిష్యత్తు ముఖ్యమైనది కాబట్టి వారికి ఉచిత భోజనాన్ని కల్పించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కాలేజీలకు సంబంధించినటువంటి జూనియర్ కాలేజీ లోపల ఇప్పటి వరకు గత 5 సంవత్సరాలుగా ప్రయోగశాల విద్యార్థులకు ప్రయోగశాలకు కానీ, ప్రయోగశాల పరికరాలు కొనడానికి కానీ, తర్వాత చాక్ పీసులు, డస్టర్ కొనడానికి ఆఫీస్ ఎక్స్పెన్స్ కింద ఒక్క రూపాయి కూడా మంజూరు చేయట్లేదు. మరి ప్రిన్సిపల్స్ ఈ కళాశాల నిర్వహణ ఎట్లా చేస్తారో ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని చెప్పేసి మరొకసారి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే విద్యార్థులకు చాలా వరకు పేద వర్గాలకు వెళ్ళి వస్తారు. పేద వర్గాలంటే అత్యంత పేద వర్గాలకు వెళ్ళి వస్తారు. ఇది దీన్ని దేవాలయంగా భావిస్తారు. కాబట్టి పేద విద్యార్థులు ఉన్నటువంటి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని బయట తీసుకురావాలంటే, వాళ్ళు ఉన్నతమైనటువంటి ప్రొఫెషనల్ కోర్సుకు వెళ్ళాలంటే నీట్ కానీ, ఐఐటి కానీ, జేఈ కానీ, ప్రొఫెషనల్ కోర్సు సిఏ, సిపిటి ఇతరత్ర ఉన్నతమైనటువంటి కోర్సులకు వాళ్ళకి ప్రత్యేకమైన శిక్షణ ఇవ్వడానికి జిల్లాలో ఒక కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేసినట్టయితే అది కూడా వాళ్ళ లోపల మార్పు చేయడానికి అవకాశం వస్తుంది. విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు అందించిన వాళ్ళు అవుతామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కళాశాలకు సంబంధించినటువంటి అత్యవసర నీడ్స్ అంటే కళాశాలకు వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మరొకసారి మీ సందర్భంగా కళాశాల బిల్డింగ్లు కానీ, తర్వాత ఇతరత్ర డ్యూయల్ డెస్క్లు కానీ, చాక్లెట్ డస్టర్ పోవడానికి తక్షణమే 20 లక్షల రూపాయలు కళాశాలకు మంజూరు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, దాదాపుగా ఈ సమస్యలు తమ దృష్టిలోకి మాకున్న అంచనా మేరకు టీచర్లకు ఎంతో కాలంగా నోచుకున్నటువంటి బదిలీలు పదవులు కల్పించినటువంటి మీకు మీ దృష్టికి ఇవి వస్తలేవనే విషయాన్ని మేము అనుకుంటున్నాం. మీ దృష్టికి వచ్చినట్టయితే మీరు పేద వర్గాలకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు, ఉద్యమాలకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి ఈ సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము అందరి తరఫున సవినయమైన విద్యార్థి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఇంటర్మీడియట్ వ్యవస్థ బాగుపడాలంటే తమ యొక్క సంస్కరణలు మనం కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. ఈ సంస్కరణలో భాగంగా ఇంటర్మీడియట్లో పనిచేస్తున్నటువంటి అవినీతి అధికారులపై భరతమట్టాల్సిన అవసరం ఉన్నది. పేద విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి కాలం చెల్లిన జీవోలతో విద్యార్థుల వాల్యుయేషన్ లోపల విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేస్తున్నటువంటి అధికారుల పట్ల, ఉద్యోగుల పట్ల, లెక్చరర్ల పట్ల కఠినమైన చర్యలు తీసుకోవాలి. దానికి నిన్నమొన్న వచ్చినటువంటి జరిగినటువంటి సంఘటన ఒకటి నిదర్శనంగా భావించవచ్చు. కుమారి సంహిత 97 మార్కులు వస్తే 77 మార్కులు చాలా దారుణం. ఆ అమ్మాయికి కాలం చెందిన నిబంధనల పేరు మీద జీరో ఉంటే వాల్యుయేషన్ చేస్తాము, లేకపోతే మార్కులు చేయకపోతే వాల్యుయేషన్ చేస్తామని చెప్పేసి అంటే అక్కడ స్పష్టంగా కనపడుతున్నది ట్యాంపరింగ్ చేయబడిందని. అట్లా చాలా మంది విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తు మంచి చేయాలంటే మీరు తక్షణమే దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉన్నది. ఇంటర్మీడియట్ విద్య మీరు దృష్టి కేంద్రీకరిస్తే భవిష్యత్తు మంచి విద్యార్థుల యొక్క లక్షల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు మారేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సమస్యల పట్ల సానుకూలంగా స్పందిస్తూ ఈ ఇంటర్మీడియట్ విద్యకు సంబంధించినటువంటి కమిషనర్ కార్యాలయం లోపల మనకున్నటువంటి అడిషనల్ డైరెక్టర్ పోస్ట్ కానీ, డిప్యూటీ డైరెక్టర్ పోస్ట్ కానీ, అసిస్టెంట్ డైరెక్టర్ పోస్ట్ కానీ, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్ట్ కానీ, సూపరింటెండెంట్ పోస్ట్ కానీ ఇవన్నీ మంజూరు చేయడం వల్ల విద్యా వ్యవస్థ మీద మనకు పర్యవేక్షణ పెరిగి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దిన వాళ్ళం అవుతామని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, విద్యార్థులకు ఉచిత భోజనం ఇచ్చినా, లేకపోతే యూనిఫామ్స్ ఇచ్చినా, ఇతరత్ర ఏ కార్యక్రమాలు చేసినా ఇలాంటి అంటే ఫైనాన్షియల్ లేనటువంటి బదిలీలు దాదాపు 18 బదిలీలు లేకపోవడం వల్ల చాలా మంది ఉద్యోగుల లోపల నిర్లిప్తత ఏర్పడ్డది. తర్వాత 2001 సంవత్సరానికి వెళ్ళి 2000 సంవత్సరానికి వెళ్ళి పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ వాళ్ళని సర్వీస్ రెగ్యులర్ చేయడం, మళ్ళీ అదే పోస్టులు ఇవ్వడం అనేది 20 సంవత్సరాలు 24 సంవత్సరాలు చాలా మంది ఒకటే కాలేజీలో పనిచేయడం వల్ల ఇబ్బంది ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి ఆర్థిక, శారీరక కుటుంబాలకు దూరం అవుతున్నట్టు పరిస్థితి ఉన్నది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే ఇంటర్మీడియట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు బదిలీ చేయాలని చెప్పేసి 111 మంది బదిలీ కాంట్రాక్ట్ లెక్చరర్స్ క్రమబద్ధీకరణ తక్షణం క్రమబద్ధం చేయాలి. తర్వాత మనకున్నటువంటి 1654 మంది అతిథి అధ్యాపకులను కొనసాగించాలి. వొకేషనల్ కోర్సులకు సంబంధించి ఫస్ట్ అండ్ సెకండ్ ఇయర్లకు ఒకటే తరగతులు చెప్పడం అనేది ఆ విద్యా వ్యవస్థకి చేటైనటువంటిది. అది విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలో నెట్టేస్తుంది. కాబట్టి అడిషనల్గా 225 కాంట్రాక్ట్ అతిథి అధ్యాపకుల పోస్టులను ప్రభుత్వం మంజూరు చేయాలని ఆ ప్రభుత్వం పరిశీలనలో ఆ ఫైల్ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవన్నీ విషయాల పట్ల దృష్టి కేంద్రీకరించి చేస్తారని, కృషి చేస్తారని, విద్యా వ్యవస్థ బలోపేతం కృషి చేస్తారని ఆశిస్తున్నాం. నా పేరు మాచర్ల రామకృష్ణ గౌడ్, ఇంటర్ విద్యా పరిరక్షణ సమితి రాష్ట్ర కన్వీనర్, అలాగే ఇంటర్మీడియట్ గవర్నమెంట్ లెక్చరర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. Thank you, ధన్యవాదాలు సార్, కృతజ్ఞత.